Kolkata అభయ ఘటన మలుపులు తిరుగుతోంది. జూనియర్ డాక్టర్ అత్యాచారం హత్యపై ఉదయం పది గంటల ఇరవై నిమిషాల వరకు ఆర్జీ కార్ మున్సిపల్ మాజీ ప్రిన్సిపల్ తెలియదని చెప్పేశాడు. అది కూడా సీబీఐ నిర్వహించిన లై డిటెక్టర్లో వెల్లడించాడు. అయితే డాక్టర్ విషయాన్ని ముందుగా ఠాగూర్ సినిమాను తలపించేలా చేసింది ఎవరు అంటే ఇప్పుడు ఒక ఆడియో క్లిప్ వైరల్గా మారింది. అందులో మూడు సార్లు అభయ తల్లిదండ్రులకు ఆర్జీ కార్ కాలేజ్ సిబ్బంది నుంచి కాల్ వెళ్ళినట్లు తెలుస్తోంది. మరోవైపు అభయ ఘటనపై రాజకీయాలు ఊపందుకున్నాయి. పశ్చిమ బెంగాల్ సీఎం ఒక ఆట ఆడితే బీజేపీ మరో ఆట ఆడుతోంది. ఎవరి మైలేజీకి వారు ప్రయత్నిస్తున్నారు. అసలు విషయాన్ని మాత్రం పట్టించుకోవడం లేదు.
Kolkata ఘటనలో గందరగోళం పెరిగిందా? కొత్తగా లీకైన ఆడియోలో ఏముంది? బీజేపీ దీదీ బ్లేమ్ గేమ్తో కేసు ఎటువైపు వెళ్తోంది? కోల్కతాలోని అభయ ఘటన విచారణ మరింత గందరగోళంగా మారుతోంది. ఇప్పుడు ఆర్జీకార్ మెడికల్ కాలేజీపైనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా లీకైన ఓ ఆడియో కాల్ గతంలో వ్యక్తమైన అనుమానాలను నిర్ధారిస్తోంది. హత్యను కప్పిపుచ్చుకునేందుకు మెడికల్ కాలేజీ యత్నించిందని ఆ ఆడియో కాల్ ద్వారా తెలుస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఠాగూర్ సినిమాలోని ఆస్పత్రి సీన్ను ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో రిపీట్ చేశారు. అభయ మృతి విషయంలో అబద్ధాలు చెప్పి అత్యాచారం, హత్య కేసును సింపుల్గా ఆత్మహత్యగా చిత్రీకరించారు. మొత్తంగా ఆర్జీకార్ నుంచి అభయ తల్లిదండ్రులకు మూడు కాల్స్ వెళ్లాయి. అవన్నీ బాధితురాలి తండ్రికి సంబంధించినవే. అయితే ఆర్జీకార్ ఆస్పత్రి నుంచి ఎవరు కాల్ చేశారు? ఆస్పత్రిలోని అసిస్టెంట్ సూపరింటెండెంట్. ముందుగా మీ కూతురు ఆస్పత్రిలో ఉందని సమాచారం ఇచ్చారు. అందులో ఎలాంటి వివరాలు లేవు. ఎందుకు ఆస్పత్రిలో చేర్చారు, ఏమైంది అని అసలు వెల్లడించలేదు. రెండో కాల్లో ఆమె పరిస్థితి సీరియస్గా ఉందని మాత్రమే తెలిపింది. మూడో కాల్లో అభయ ఆత్మహత్య చేసుకున్నట్టు సూపరింటెండెంట్ వెల్లడించింది. అయితే ఈ కాల్స్ ఎప్పుడు చేశారు అంటే మొదటి రోజు ఉదయం పది గంటల యాభై నిమిషాలకు. అయితే ఈ క్లిప్ల ప్రామాణికతను మాత్రం నిర్ధారించలేం. ఈ ఆడియో క్లిప్స్ ఎక్కడి నుంచొచ్చాయో అభయ తండ్రికి కూడా ఖచ్చితంగా తెలియదు. అయితే అభయ కేసుపై కోల్కతా పోలీసులు ఏమంటున్నారు అంటే ఆమె మరణాన్ని ఆత్మహత్యగా పేర్కొనలేమని పోలీసులు చెప్తున్నారు. అభయ ఘటనపై ఇంకా పలు సందేహాలు మిగిలి ఉన్నాయి. అయితే సీబీఐ ఆత్మహత్య వాదనపై దృష్టి సారించింది. అభయ మృతిపై కుటుంబాన్ని స్టాఫ్ తప్పుదోవ పట్టించినట్టు సీబీఐ వెల్లడించింది. ఎవరు తప్పుదోవ పట్టించారు అంటే ఈ ఆడియో మెడికల్ కాలేజీని సూచిస్తోంది. తాజాగా అభయ ఘటనపై ఆర్జీకార్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు సీబీఐ లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించింది. అయితే ఆగస్టు తొమ్మిదిన ఉదయం పది గంటల ఇరవై నిమిషాల వరకు అభయ ఘటన సందీప్ ఘోష్కి తెలియదట. ఘటన జరిగిన తర్వాత పదకొండు గంటలకు అతడు ఆసుపత్రికి చేరుకున్నారని అప్పటికే పోలీసులు కేసు నమోదు చేసినట్టు వెల్లడించారు. అయితే బాధితురాలి తల్లిదండ్రులకు ఆత్మహత్య చేసుకుందని ఆసుపత్రి వర్గాలు ఎందుకు చెప్పాయి, ఎవరు ఆ విధంగా చెప్పించారు అన్న కోణంలో సీబీఐ దర్యాప్తు చేస్తోంది. అయితే సంఘటనా స్థలానికి ఘోష్ కంటే పోలీసులే ముందు చేరుకున్నారా అనే దానిపై ఆరా తీస్తున్నారు. అయితే ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి పాలీగ్రాఫ్ పరీక్షలు నిర్వహించగా పొంతనలేని సమాధానాలు చెప్పినట్టు తెలుస్తోంది. మొత్తంగా ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ఘటనపై సీబీఐ దర్యాప్తును ముమ్మరం చేసింది. కానీ మరోవైపు రాజకీయ బ్లేమ్ గేమ్ ఊపందుకుంది. ప్రధాని మోడీకి బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ లేఖ రాశారు.
రెండు వారాల్లో ఇది రెండో లేఖ. మహిళల భద్రతకు పటిష్టమైన చట్టాల్ని తీసుకురావాలని ఆమె కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నారు. మమతా బెనర్జీ కోరుకుంటున్నది కఠిన చట్టాలు మాత్రమే. అత్యాచారం కేసుపై కేంద్రం సీరియస్గా లేదని దీదీ ఆరోపించారు. వాస్తవానికి ఆమె ఆరోపణల్ని ఢిల్లీ తోసిపుచ్చింది. మమతా బెనర్జీ రాసిన తొలి లేఖకు కేంద్ర మంత్రి ఒకరు సమాధానమిచ్చారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రికి కొన్ని తీవ్రమైన ప్రశ్నల్ని సంధించారు. పశ్చిమ బెంగాల్లో ఎందుకు పదకొండు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయలేదు? నలభై ఎనిమిది వేల రేప్, ఫోక్సో కేసులను న్యాయ విచారణ జరపలేదంటూ దీదీని నిలదీశారు. అయితే బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మాత్రం వారి ఆరోపణల్ని తిప్పికొట్టారు. కేంద్రంపై మరిన్ని విమర్శలు చేశారు. ఇదంతా పొలిటికల్ మైలేజీ కోసమే అన్నది జగమెరిగిన సత్యం. మహిళల రక్షణ కోసం మమతా బెనర్జీ కొత్త చట్టాన్ని తీసుకొచ్చేందుకు ప్లాన్ వేశారు. దాన్ని అత్యాచార నిరోధక చట్టంగా చెప్తున్నారు. ఎవరైనా అత్యాచారానికి పాల్పడితే ఉరిశిక్ష విధించాలని ఈ చట్టం చెప్తోంది. అయితే ఈ బిల్లు గురించి అధికారికంగా ఎలా విచారించారో చూడండి. అత్యాచారానికి పాల్పడిన ప్రతి నిందితుణ్ణి దోషిగా తేలితే ఉరితీస్తారన్నమాట. ఇప్పుడు ఇది అత్యంత తీవ్రంగా చర్చించాల్సిన అంశం. ఎందుకంటే మన దేశంలో అత్యాచారాలకు మరణశిక్షను విధించటం లేదు. అయితే ఇలాంటి కఠినమైన శిక్షలు ఉంటేనే అత్యాచారాల్ని అరికట్టగలమని ఒక వర్గం వాదిస్తోంది. అయితే మరో వర్గం మాత్రం అందుకు ప్రతికూలంగా వాదిస్తోంది. లైంగిక దాడికి గురైన వారు ప్రాణాలతో బయటపడితేనే రేపిస్టుల్ని దోషులుగా నిర్ధారిస్తున్నారు. అంటే నేరం చేసినట్టు బాధితులు వచ్చి చెప్తేనే శిక్ష పడుతుంది. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. అత్యాచారం చేసిన కీచకులు అక్కడితో ఆగటం లేదు. సాక్ష్యాలను నాశనం చేయటానికి బాధితుల్ని హత్య చేస్తున్నారు. అంటే ఇక్కడ విషయం చాలా సింపుల్. అత్యాచారం కేసులు అత్యంత క్లిష్టమైన సమస్య. అలాంటి సమస్యపై తాత్కాలికంగా ఆవేశపడి నిర్ణయాలు తీసుకోరాదు. వాటికి వ్యవస్థాపరమైన పరిష్కారాలు కావాలి. ఈ పరిష్కారాలు మన ఇళ్ల నుంచే ప్రారంభం కావాలి. వాటిని పాఠశాలల్లో కొనసాగించాలి. కార్యాలయాల్లో ఆ పరిష్కారాలను అమలు చేయాలని, అప్పుడు చట్టం రక్షణ కల్పించబడుతుంది. దీనిపై ఎలాంటి రాజకీయాలు అవసరం లేదు. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు రెండు వైపులా అభయ ఘటనను రాజకీయం చేస్తున్నారే తప్ప పరిష్కారం దిశగా అడుగులు వేయటం లేదు. అధికార పార్టీ టీఎంసీ ముప్పైన పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించింది. పోటీగా పశ్చిమ బెంగాల్లోని ప్రధాన ప్రతిపక్షం బీజేపీ కూడా నిరసన ర్యాలీల్ని చేపట్టింది. బెంగాల్ రాష్ట్ర మహిళా కమిషన్ కార్యాలయానికి బీజేపీ నేతలు పాదయాత్రగా వెళ్లారు. తమ నిరసనల్లో భాగంగా మహిళా కమిషన్ గేట్లకు తాళం వేసేందుకు యత్నించారు. ఈ రాజకీయ ఘటనల్ని చూస్తే ఇరు పార్టీలు వంచనకు పాల్పడుతున్నాయి. భారతదేశంలో ప్రతి రాష్ట్రంలోనూ అత్యాచారాలు జరుగుతున్నాయి. బీజేపీ పాలించే రాష్ట్రంలో అత్యాచారం జరిగితే ఎందుకు మౌనంగా ఉంటారు అంటూ మమతా బెనర్జీ నిలదీస్తున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రంలో అత్యాచారాలు జరిగితే ఇలాగే ఆందోళనలు నిర్వహిస్తారా అంటూ నిలదీస్తున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎలా మసులుకుంటున్నారో ఇక్కడ కూడా అలాగే ఉండాలని దీదీ డిమాండ్ చేస్తోంది. ప్రధానంగా ఉత్తరప్రదేశ్లో అత్యాచారాలపై టీఎంసీ నిలదీస్తోంది. హర్యానా, రాజస్థాన్లో అత్యాచారాలు జరగటం లేదా అంటూ ప్రశ్నిస్తోంది. నిజానికి టీఎంసీ ప్రశ్నిస్తున్న తీరు న్యాయమైందే. కానీ ఆయా రాష్ట్రాల్లో అత్యాచారాలు జరిగినప్పుడు దీదీ ఎందుకు మౌనంగా ఉన్నారు? అప్పుడు కూడా నిలదీసి ఉంటే కథ వేరేలా ఉండేది. ఇప్పుడు బెంగాల్లో సమస్య వచ్చినందుకు దీదీ ఆయా రాష్ట్రాల అంశాన్ని లేవనెత్తుతున్నారు.
వాస్తవానికి రాజకీయ పార్టీల తీరును చూస్తుంటే ఆందోళనలు మరింత పెరుగుతున్నాయి. ఇప్పటికైనా పార్టీలు అసలు సమస్యను గ్రహించాలి. మహిళల భద్రత అన్నది జాతీయ సమస్యగా మారింది. ఇదేదో రాజకీయ ఫుట్బాల్ ఆట ఎంతమాత్రమూ కాదు. బ్లేమ్కు సంబంధించిన అంశం అంతకన్నా కాదు. ఇది మహిళా జాతి సమస్య. పార్టీల్లో మార్పు రానంత వరకు మనం సరైన మార్పుల్ని ఆశించలేం.